స్టూడెంట్స్, సన్ గ్రావిటేషనల్ ఫీల్డ్లో సన్ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా సూర్యునికి దగ్గరగా ఉంటూ గ్రావిటేషనల్ ఫీల్డ్లో తిరుగుతున్నాయని అనుకున్నాం కదా. అయితే మీరు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సార్ సన్ ప్లానెట్స్ని మరియు రిమైనింగ్ ఆబ్జెక్ట్స్ అన్నిటిని అట్రాక్ట్ చేస్తున్నప్పుడు ఆ ఆబ్జెక్ట్స్ అన్ని సన్ పై పడిపోవాలి కదా అని. సో దానికి ఆన్సర్ ఏంటంటే ఏ నిజానికి ఏ సెలేషియల్ బాడీ అయినా కూడా సన్ పైన పడిపోవాలి, లేదా మూన్ కూడా ఎర్త్ గ్రావిటేషనల్ ఫీల్డ్లో ఉంది కాబట్టి ఎర్త్ వైపుగా పడిపోవాలి. కానీ ఈ ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా మీరు గమనించినట్లయితే సన్ చుట్టూ తమ ఇండివిజువల్ ఆర్బిట్లో కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతాయి. ఎగ్జాంపుల్, ఎర్త్ సన్ చుట్టూ అరవై ఏడు వేల మైల్ పర్ హవర్ వేగంతో, అంటే దాదాపు రెండు లక్షల కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. సో ఈ ప్లానెట్ కు ఉండే సైడ్ వే వెలాసిటీ అనేది గ్రావిటేషనల్ ఫోర్స్ కు పెర్పెండిక్యులర్ గా అంటే లంబంగా పనిచేస్తుంది. ఈ side way velocity object sun వైపు పడిపోకుండా చేస్తుంది. ఎగ్జాంపుల్, వ్యాలండోర్ సైక్లింగ్ గేమ్స్ లో సైక్లర్స్ కంటిన్యూగా వ్యాలండోర్ లో సైక్లింగ్ చేస్తున్నప్పుడు కొంత వెలాసిటీ అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ సెంటర్ వైపు పడిపోకుండా ఉండగలుగుతారు. Because అక్కడ వాళ్ళు తిరిగే వేగం అనేది గ్రావిటేషనల్ ఫోర్స్ ను ఓవర్కమ్ చేస్తూ ఆర్బిట్ లో కంటిన్యూగా తిరిగేలా చేస్తుంది. ఎగ్జాక్ట్ గా ఇదే లా కూడా ప్లానెట్స్ అండ్ సన్ మధ్య కూడా ఒబే అవుతుంది. దాని వల్లనే ప్లానెట్స్ అనేవి సన్ చుట్టూ ఎలిప్టికల్ ఆర్బిట్ లో ఎప్పుడు కూడా సన్ వైపుకు మరలకుండా పడిపోకుండా రొటేట్ అవుతూ ఉంటాయి.